అందరికీ నమస్కారము. ఇది వచ్చేసి గురువారం వీడియో. గురువారం వీడియో కానీ నేను ఎక్కువ తీయలేదు. ఇండ్లు డీప్ క్లీనింగ్ చేస్తా అన్నా అని చెప్పినా కదా, చాలా పని ఎక్కువ ఉంది, ఆర్డర్స్ కానీ ఎక్కువే ఉన్నాయి. కానీ గురువారం రోజు నేను చేసింది కానీ చేసి లేదు. ఇంక ఇండ్లు ఇంకా 2 రోజులే ఉంది కదా ఇంకా ఉగాది వచ్చేకి అనేసేసి క్లీన్ చేసేద్దాం అనేసేసి ఆర్డర్ వచ్చినా కానీ సరే శుక్రవారం ఇస్తాలేండి అక్క అని చెప్పినాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కానీ గురువారం ఈవినింగ్ కానీ వచ్చింది చెప్పినారు. అయినా వారికి కానీ శుక్రవారం ఇస్తా అన్న. శుక్రవారం కానీ ఇంకా కొంచెం పని ఉంది, ఇంకా పని అంతా అయిపోయింది. నేను వాయిస్ కానీ 1:10కి వాయిస్ ఇచ్చినాను. వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసి అంతా చేసుకున్న వాళ్ళకి కానీ 1:30 అయింది. వెంటనే వీడియో కానీ పెట్టేసినాను. ఇంకా ఆ రోజు వచ్చేసి పుదీనా తెచ్చినాడు. ఇంకా తెల్లవారుజామునే నిద్ర లేచి మొత్తం అన్ని పనులన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంకా మనం వచ్చేసి కాకర వెల్లుల్లి కారం అంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. అయినా ఈ పని ఎక్కువ ఉన్నా కానీ ఉండు చేద్దాంలే ఎంతసేపు అయిపోతుందిలే అనేసి మా వారిని అండి 5 నిమిషాల్లో వీడియో తీసేసేయండి చిన్నగా పెట్టేద్దాంలే అనేసేసి తిమ్మన్నాను. గురువారం రోజు ఇంకా ఈ విధంగా ముగ్గుగానే వేసుకున్నాను, చిన్న ముగ్గు వేసేసుకున్నా. ఇంకా బయట ఒక్కటి ఉంది, శుక్రవారం అయినా బయట క్లీన్ చేయించలే. మనము వారం నుంచి శుభ్రం చేస్తున్నాం కదా, శుభ్రం చేస్తా అంటే వారం నుంచి శుక్రవారం చేయొచ్చు అన్నారు. ఇంట్లో అయితే గురువారం నైట్కి అంతా పూర్తి అయిపోయింది. ఇంకా కొంచెం చిన్న చిన్న ఉండేటివన్నీ శుక్రవారం చేసేసేసి ఇంకా మళ్ళీ ఇది శుక్రవారం వచ్చేసి శనివారం వచ్చేసేసి అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజు పెద్దలకు నమస్కారం పెట్టుకుంటే చాలా మంచిది కదా. అది ఒక వీడియోలో చెప్తాలేండి ఏ విధంగా పెట్టుకుంటామో మేము. అమావాస్య రోజు పెద్దవారికి మధ్యాహ్నం 12 గంటలకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిదంట ప్రతి అమావాస్యకు. మళ్ళీ పితృపక్షాల్లోనూ చేసుకుంటారు, మళ్ళీ వారు చనిపోయిండే రోజు చేసుకుంటారు, ఆ విధంగా చేసుకుంటారు. ఆ రోజు చేసుకుంటే మంచిదని చెప్తారు అమావాస్య రోజు. మేము అయితే ఒక పుష్పం పెట్టి నమస్కారం అయితే చేసుకుంటాం పెద్దలకు అంతే. దక్షిణంకు తిరిగి పెద్దలకు నమస్కారం చేసుకుంటాం అంతే. మేమైతే అదే అమావాస్య అమావాస్య చేసేది, కానీ పితృపక్షాల్లో బాగా చేసుకుంటాము. ఇది కాకరి వెల్లుల్లి ఏ విధంగా చేస్తానంటేనా, కాకరి కాయలు బాగా శుభ్రం చేసేసి అది వచ్చేసి కొంచెం పొడవుగా ముక్కలు తీసుకొని దాంట్లో లోపల గుజ్జు అంతా ఉంటుంది, ఇత్తనం అంతా చాకుతో మధ్యలో పెట్టి తీసేసినామంటే క్లీన్గా వచ్చేస్తుంది. అది కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వేయించల్లా బాగా, కానీ ఆయిల్ నేను ఎక్కువ వేయకుండా కొంచెం వేసి కొంచెం నిదానంగా వేయించుకుంటున్నాను. వాటికి కొంచెం కొంచెం మాడుతుంది. దీనికి కారం ఏమేమి వేయాలంటేనా, ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి, స్టవ్ పైన ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ వేసిన. నేను హాఫ్ కేజీ కాకరకాయలు చేస్తాను. ఉల్లి వచ్చేసేసి ఒక 3 ఉల్లి గడ్డలు తీసుకున్నా, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా, కొంచెము ధనియాలు, కొంచెం జీలకర్ర, చింతపండు ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు, బెల్లము, కారము, పసుపు, ఉప్పు అన్నీ వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ అన్నీ వేయించుకోవాలి. దీనికి కొత్తిమీర అవన్నీ ఏం అవసరం లేదు, చేసుకోవాలా. చింతపండు కానీ డైరెక్ట్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలా. అవన్నీ వేయించుకొని తర్వాతే గ్రైండ్ చేసుకోవాలా. ఈ కాకరకాయలు వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో బాగా అది నేను ఏ విధంగా ముందు చెప్తేనే తీసిండే గుజ్జంతా తీసేసి దాంట్లో ఇత్తనం ఉంటుంది కదా మధ్యలో, ఆ విధంగా తీసి దాన్ని ఇంకా చెయ్యాల. ఇంకా వాటికి చల్లగా అయ్యేప్పటికి కానీ టైం లేదనేసేసి కొంచెం పని కానీ నాకు ఎక్కువ ఉంది, కొంచెం ఇల్లు పెద్దది కదా పని ఎక్కువ ఉంది సరే అనేసేసి ఇంకా నిదానంగా ఒక్కొక్కటి తీసుకొని స్పూన్ తీసుకొని దాంట్లోకి పెడతాను. మనము నూనె వంకాయకి నింజుడికాయకి పెడతాం చూడండి, ఆ విధంగా దానిలో హోల్లోకి ఆ పేస్ట్ పెట్టేది. చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకి బాగుంటుంది, సైడు నంజుకునే బాగుంటుంది, ఆ విధంగా ఉంటుంది. ఇదైతే కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది చూడండి. ఇంకా వచ్చేసేసి కాకరకాయ బాగా ఆ విధంగా నించేసేసి మళ్ళీ కడాయి పెట్టుకొని కొంచెం పేస్ట్ మిగులుతుంది కదా, మనం పోపు కొంతమంది ఉత్త కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పేస్ట్ వేసేసి కాకరకాయలు వేసేస్తాము. నేను వచ్చి ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి పేస్ట్ వేసినాను. మనకి ఎంత మిగిలితే అంత పేస్ట్, మిగలలేదనుకో ఉత్త కాకరకాయలే అట్లే ఒక నిమిషం మళ్ళీ మగ్గించినామనుకో బాగుంటాయి. కాకరకాయ చేదు రాకుండా ఉండాలంటే ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గించల్ల. ఫస్ట్ కాకరకాయలు మనము గింజ తీసేసి వేయించుతామే, ఆ కాకరకాయ 5 నిమిషాలు మగ్గికొంటే చేదు వస్తుంది బాగా మసాలాలోను అంతా. ఆ విధంగా మనకు కొంచెము గ్రేవీగా కావాలంగా వేరే కర్రీ వద్దు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వద్దు గ్రేవీగా వద్దు కొంచెము అట్లే బాగా ఉన్నీలే సైడ్ డిష్గా నంజుకున్నాము అనుకునే వాళ్ళు ఉత్త వెల్లుల్లి దాన్ని కాకరకాయ కొంచెము ఉల్లి కారం అంతా నించుకొని చేసుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళది.
నేను వచ్చేసి కొంచెం రైస్ లెగ్గానే ఉంటుంది, కొంచెం రసం పెట్టేద్దాంలే అనేసి అది ఇది రెండు ఉంటాయి, నైట్ చపాతీలు చేసుకోవచ్చులే అనేసి కొంచెం పని ఉంది కదా అని ఆ విధంగా కాకరకాయ చేసేసినాను. నేను కొంచెం వాటర్ వేసి ఈ విధంగా చేసినాను. కొంచెం రైస్ లేక తినచ్చు, కొంచెం కొంచెం ముద్ద చేసి ఇచ్చేసిన పొద్దున్నేనే వంట పని అంతా పూర్తి చేసేసుకున్నాను. నేను ఖాళీగా ఉన్నప్పుడే టైం ఎప్పుడు చిక్కితే అప్పుడు వంట పని ఆ విధంగా కాకరకాయ తయారైపోయింది. మనం వచ్చేసేసి ఇంకా కాకరకాయ అయిపోతానే ఇంకా అన్నీ క్లీనింగ్ చేసినాం కదా, అన్నీ ఫ్లేవర్స్ అన్నీ మొత్తం ఎక్కడెక్కడ ఉండేటివన్నీ తీసినాను, అన్నీ కడిగేసి అన్నీ ఎక్కడివక్కడ తగిలిచ్చేస్తాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.